సెకండ్ పార్ట్ కొంచెం లా- అంటే అనవసరం.
ఏమైంది సెకండ్ పార్ట్?
బాగానే ఉంది, కాకపోతే సెకండ్ పార్ట్ అంత నీడెడ్ కాదేమో.
చెప్పని లాక్కుని వెళ్తావు ఎందుకు?
బాగానే ఉంది అన్న సినిమా, బాగానే ఉంది. ఫస్ట్ హాఫ్ సూపర్ ఉంది, సెకండ్ హాఫ్ కొంచెం ఇంకొంచెం బాగా,
సెకండ్ హాఫ్ లో ఎక్కడ నచ్చలేదు మీకు? ఏం సీన్స్ నచ్చినాయి?
అంటే ఆ క్లైమాక్స్ ఇంకొంచెం ఇంకోలా డిజైన్ చేస్తుంటే బాగుండేది.
క్లైమాక్స్ చెడగొట్టేశారా?
ఆ కొంచెం, బట్ బాగానే ఉంది ఓవరాల్, వస్తాయి కలెక్షన్స్. సో యా యా
పుష్పని కొట్టేస్తుందా?
అండ్ అది మొత్తం పాన్ ఇండియా కదా, ఓజీ ఉంది, ఓజీ చూసుకుంటది.
అంటే ఇదైతే పుష్ప కలెక్షన్ క్రాస్ చేయలేదంటారు.
అలా అని కాదన్నా, బట్ డిఫరెంట్ కదా. ఓజీ అయితే కొట్టేస్తుంది పక్క.
Super super. ఏం నచ్చింది బ్రో మూవీలో మీకు?
మా దేవుడు.
బ్రో మూవీ ఎలా ఉంది బ్రో?
మూవీ పిచ్చెక్కింది, బుర్ర పాడు.
బ్రో మూవీ ఎలా బ్రో మూవీ ఎలా అన్న మూవీ ఎలా అనిపించింది అన్న?
సినిమా సూపర్ అన్న, మాటలు లేవు సినిమాకి. మా అన్న ఇంత కష్టపడితే కలలు అనుకోలేదు. అన్న కడుపు నింపేసింది చాలా అన్న, హ్యాపీ అన్న, ఫుల్ Super cinema అన్న.
Blockbuster hit.
సెకండ్ పార్ట్ క్లైమాక్స్ లో చెడగొట్టేశారు అనేసి అంటున్నారు కదా.
అరే సెకండ్ పార్ట్ ఏదన్నా, first part highlight, second part highlight, cinema highlight అన్న.
Baahubali Baahubali climax పెట్టినట్టు పెట్టిండు చాలు.
మా అన్న మా కడుపు నింపింది చాలన్న, ఇంత కష్టపడితే అనుకోలేను. అక్కడ డిప్యూటీ సీఎం అయినా కూడా ఇంత కష్టపడితే అనుకోలే. పొలిటికల్ పొలిటికల్ యాక్టివ్ ఉన్నాడు, సినిమా యాక్టివ్ ఉన్నాడు, ఇంత యాక్టివ్ అనుకోలే మేము. కానీ మా కడుపు నింపేసి happy full full thank you.
Nidhi అగర్వాల్ని తక్కువ చేసి చూపించారు.
ఏ నిధి అగర్వాల్ బాగానే చేసింది, యాక్టింగ్ బాగానే చేసి మంచిగా యాక్టింగ్ చేసింది, బాగుంది, సూపర్. ఆమె కూడా సూపర్. ఆమె సినిమాకి పర్వ సెట్ అయింది కూడా సినిమాకి. అన్న జోడి పర్వ సెట్ అయింది, అన్న జోడి super cinema.
Second part second part లో మన ఇది ఉంది కదా నక్క సీన్, నక్క సీన్ ఎలా అనిపించింది అన్న?
అవన్నీ ఏం లేవు, అవన్నీ అవన్నీ సూపర్ అన్న. అసలు నేను ఏమనుకున్నా అంటే మా అన్న కట్టా చూస్తే చాలా అనుకోలే, కానీ ఇంత కష్టపడతా అనుకోలే మా అన్న.
చాలా సూపర్ బ్లాక్ బస్టర్. కెరియర్ ఇదే బెస్ట్ ఫిలిం అని చెప్పుకోవచ్చు.
సూపర్ సినిమా భయ్, మా కడుపు నింపేసి అన్న చాలు.
పవన్ కళ్యాణ్ కెరీర్ లోనే the best film అని చెప్పుకోవచ్చా?
ఏ మా అన్న super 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 super, జై పవర్ స్టార్.
బెస్ట్ ఫిలిం అని చెప్పుకోవచ్చు. Block buster hit. జై పవర్ స్టార్.
చాలనా సూపర్ అన్న, చాలనా.
అనిపించింది మూవీ?
బాబులకే బాబు కళ్యాణ్ బాబు.
మేడం మేడం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చాలా బాగుంది.
పులి సీన్ ఎలా అనిపించింది మీకు? పులి సీన్స్ కానీ కానీ క్లైమాక్స్ చెడగొట్టేశారు అనేసి అంటున్నారు.
Mad mad very nice, very nice, చాలా బాగుంది సినిమా.
చాలా బాగుందా? అంటే పుష్ప కలెక్షన్స్ క్రాస్ చేస్తుందా?
ఈజీగా.
సూపర్ ఉందన్న, చాలా చాలా విజువల్ ఎఫెక్ట్స్, క్లైమాక్స్ ఫైట్ చాలా బాగుంది. అసలేంది ఉంది పార్ట్ టూ లో. రాజమౌళి అన్న ఒక్క సినిమా కళ్యాణ్ బాబుతో సెట్ చేయి ఇంకా అయిపోద్ది. జ్యోతి కృష్ణ అన్న సూపర్ చేశారు, కృష్ణ అన్న క్రిస్ కూడా చాలా చాలా బాగా చేశారు. Keeravani B G M excellent, extraordinary B G M సినిమాకి హైలైట్.
క్లైమాక్స్ చెడదప్పారు అనేసి అంటున్నారు కదన్న,
లేదు క్లైమాక్స్ చాలా బాగుంది. క్లైమాక్స్ పార్ట్ టూలో అసలైంది ఉంది, ఆ పార్ట్ టూలో అసలైంది ఉంది చూపించేది పార్ట్ టూలో చూపిస్తారు.
మరీ ఓవర్ గా పెట్టేశారు క్లైమాక్స్ అనేసి అంటున్నారు కదా. ఓకే ఓవర్ ఇప్పుడు మన
క్లైమాక్స్ చెడదబ్బు, క్లైమాక్స్ క్లైమాక్స్ హైలైట్, క్లైమాక్స్ ఏం చెడదబ్బులే, క్లైమాక్స్ హైలైట్ సెకండ్ పార్ట్ ఉంది అసలైంది.
మరి పవన్ కళ్యాణ్ గారు ఆఫ్టర్ డిప్యూటీ సీఎం తర్వాత ఎనర్జీ ఏమైనా తగ్గిందా పెరిగిందా?
అసలు యాక్చువల్గా రాజమౌళితో సెట్ చేయాలంటే మీరు అర్థం చేసుకోవాలి ఎట్లా ఉంది ఆ రేంజ్, ఎంత బాగా యాక్ట్ చేశారు. ఎప్పుడు ఆయన లవర్ బాయ్గా చూసి లవర్ లవ్ సినిమాలు చూసాం కానీ ఇట్లాంటి సినిమాలు ఎప్పుడు చూడలేదు. చాలా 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 బాగా చేశారు.
కానీ క్లైమాక్స్ లో త్రిబుల్ ఆర్ ఎండింగ్ ఇచ్చారనేసి అంటున్నారు చాలా మంది.
ట్రిపుల్ ఆర్ రన్నింగ్ ఏం లేదు, ఇది యాక్చువల్గా సూపర్. ట్రిపుల్ ఆర్ లేదు, పార్ట్ టూ ఎక్సలెంట్. పార్ట్ టూలో అసలు ఉంది Bobby Deol versus Pawan Kalyan.
Songs ఎలా అనిపించినాయి అన్న మీకు?
Songs okay, but B G M excellent.
అన్నయ్య యాక్టింగ్ రగా తీసేశారన్న, గ్రాఫిక్స్ సీజీ అన్న సూపర్ గా చేశారు. ఓకే, నిధి అగర్వాల్ కూడా రెగ్గొట్టేసింది. ఎంఎం కీరవాణి బీజిఎం ఉంటుందన్న, ఇట్లా కీరవాణి బీజిఎం స్టార్ట్ చేయగానే సినిమా థియేటర్ మొత్తం లేచి నిలబడుతుంది. ఇట్లా గూస్ బంప్స్ వచ్చాయి ఘోరంగా గూస్ బంప్స్. లాస్ట్ లో ఫైట్ ఉంటుందన్న, లాస్ట్ బీజిఎం ఉంటుంది. అబ్బా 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 థియేటర్ లో ఎవరు కూర్చోలేదు, వేరే లెవెల్. విలన్ కి హీరోకి విలన్ కి హీరోకి ఇట్లా చూపిస్తుంటాడు, వేరే లెవెల్ అన్న మూవీ అయితే సూపర్ సూపర్ సూపర్. ఇండస్ట్రీకి ఒక్కడే మొగుడు, ఎవరో తెలుసా? And only Pawan Kalyan. ఎడమ చెబుతో కొడతాను వాడిని.
ఇంకా మూవీ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
అన్న, ఒక్క నిమిషం, మూవీ గురించి వన్ వర్డ్.
అన్న పవన్ కళ్యాణ్ గారికి హిట్లు ఫ్లాప్లు సంబంధం లేదు, అన్ని ఇండస్ట్రీ హిట్లే. ఓకే, ఇండస్ట్రీకి ఒక్కడే మొగుడు పవన్ కళ్యాణ్, అంతే.
సినిమా మొత్తం ఒక పార్ట్ టూ క్లైమాక్స్ మొత్తం క్లైమాక్స్ లో మరీ ఓవర్ గా పెట్టి సినిమాని చెడదొబ్బేశాడు అనేసి అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్?
అస్సలు లేదన్న, అస్సలు లేదు. పార్ట్ టూ కోసం పెట్టారు, అది పార్ట్ టూ కోసం పెట్టాడు. సినిమా మాత్రం ధూమ్ ధామ్ ఉందన్న. వచ్చినోడు వచ్చినట్టు ప్రశాంతంగా ఎంతగానో వెళ్తున్నారంటే అంత బాగా వెళ్తున్నారు. సినిమా మాత్రం ఫ్యామిలీ పరంగా, ఫ్రెండ్స్ పరంగా, గ్యాంగ్ పరంగా అన్ని బాగుందన్న సినిమా.
భయ సినిమాని హిందూ ధర్మాన్ని కాపాడడానికి చూపించినట్టుగా ఉంది కదా ఆ మూవీలో.
Cinema super hit.
సో ముస్లిమ్స్ ఏమైనా తక్కువ చేసినట్లుగా ఏమైనా చూపిస్తారా
అస్సలు లేదు. ఆ సినిమాలో ముస్లిమ్సే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తారు. ఎక్కడ ఏ ధర్మాన్ని తప్పుగా చూపించలేదు. మనం అందరం కూడా అనుకుంటాం ఇప్పుడు జనసేన పరంగా ఏమంటామంటే హిందువులకు సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటాం, కానీ ఓకే
కెమెరా కెమెరా చూసి మాట్లాడు, కెమెరా చూసి మాట్లాడు.
అన్న? ఇటు కూడా ఒక కెమెరా ఉంది.
అదే చూడు. ఆ, ఓకే
ఓకే అందరూ కూడా ఏమనుకుంటారంటే హిందూ ధర్మానికి సపోర్ట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ అది ఇది అని అంటారు. కానీ ఆయన ఎప్పుడు కూడా వేరే మతాన్ని కించపరచలేదు. ఆయన ధర్మం ఏంటనేది ఆయన ధర్మాన్ని చూపిస్తున్నాడు. ఆయన ధర్మం పట్ల ఆయన గౌరవంగా ఉంటున్నాడు. పరమతానికి గౌరవం ఇస్తున్నాడు, ఆయన మతానికి మర్యాద ఇస్తున్నాడు. అలా చాలా చక్కగా సినిమా కూడా అలాగే తీశారు.
మూవీలో మీకు బాగా నచ్చిన ఎలిమెంట్ ఏంటి?
బాగా నచ్చిన ఎలిమెంట్ ఏంటంటే లాస్ట్ బీజిఎం ఉంటుంది, హీరోకి విలన్ కి మధ్యలో సుడిగాలి మధ్యలో ఉంటుంది. సూపర్ అది బీజిఎం.
అంటే ఈ రీసెంట్ గా జరిగిన ఇంటర్వ్యూస్ లలో, మూవీ ప్రమోషన్స్ లలో ఎక్కువగా కూడా Nidhi Agarwal.
Movie super bro. First half అయితే మైండ్ బ్లోయింగ్, సెకండ్ హాఫ్ అయితే ఎక్స్ట్రాడినరీ. సెకండ్ హాఫ్ అయితే కంపల్సరీ థియేటర్ లో కూర్చొని చూడాల్సిందే. ఫస్ట్ హాఫ్ మాత్రం ఆ ఎంట్రీ ఎంట్రీ సీక్వెన్స్ కానీ, ఫైట్స్ కానీ, యాక్షన్స్ కానీ, మాస్. ఇంటర్వెల్ అయితే మైండ్ బ్లాక్ అయిపోయింది థియేటర్ లో. చాలా బాగుంది పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్. త్రీ ఇయర్స్ తర్వాత ఆన్ స్క్రీన్ మనం చూస్తున్నాం పవన్ కళ్యాణ్ గారిని. అండ్ మంచి స్టోరీతో కీరవాణి గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయింది, నిధి అగర్వాల్ యాక్టింగ్ అదిరిపోయింది, బాబీ డియోల్ ఎక్స్ట్రాడినరీ. యానిమల్ తర్వాత మళ్ళీ దానికి తగ్గ క్యారెక్టర్ వచ్చింది. పవన్ కళ్యాణ్ గారిని స్క్రీన్ మీద ఎలా చూడాలనుకున్నామో అట్లనే చూసాము. అండ్ ఒక గూస్ బంప్స్, తెలియని ఆనందం, మా హీరో హిట్ కొట్టబోతున్నాడు, మళ్ళీ స్క్రీన్ మీదకి వచ్చాడు అన్న ఆనందం, సంతోషం ఆపుకోలేకపోతున్నా. జై power star.
Super super super.
Bro, movie ఎలా ఉంది? Right right bro,
బాగుంది బ్రో, బాగుంది బాగుంది.
అంటే ఏం నచ్చింది మూవీలో?
ఎక్స్పెక్టేషన్స్ మ్యాచ్ అయితే బ్రో, ఎక్స్పెక్టేషన్స్ మ్యాచ్ అవుతాయి, బరాబర్ మ్యాచ్ అవుతాయి ఎక్స్పెక్టేషన్. సాంగ్స్ ఇచ్చి పడదు ఇంక ఇచ్చి పడదు. బాహుబలి రేంజ్, బాహుబలి రేంజ్.
కానీ క్లైమాక్స్ లో త్రిపుల్ ఆర్ త్రిపుల్ ఆర్ లాగా అనిపించింది అనేసి
ఆ ఫీల్ మీకు రాదు, అట్లా ఏదో అంటారు హేటర్స్ అంటారు, ఆ ఫీల్ మీకు రాదు. Super super expectation.
Pawan Kalyan acting బాగుంది.
సాంగ్స్ ఎలా అనిపించింది?
సాంగ్స్
ఏమన్నా పడుకున్నారా థియేటర్ లో? కళ్ళు మొత్తం ఎర్రగొచ్చేసి. చెప్పండి చెప్పండి పర్లేదు, ఎలా అనిపించింది మూవీ?
బాగుంది సినిమా.
బాగుందా?
బాగుంది బాగుంది.
ఎలా ఉన్నాయన్న సాంగ్స్, ఫైట్స్?
సాంగ్స్ రెండే ఉన్నట్టున్నాయి, బాగానే.
క్లైమాక్స్ ఎలా అనిపించింది అన్న? ఒక నిమిషం, మూవీలో ఏం నచ్చింది బాగా?
మూవీలో విఎఫ్ఎక్స్ బాగుందన్న, చాలా బాగుంది.
అక్కడ మీన్ సాంగ్స్, ఫైట్స్ అవన్నీ ఎలా?
సాంగ్స్ బాగున్నాయి, మంచి కీరవాణి మంచి ఫైర్ ఇచ్చాడు సీన్స్ కి. ఫైట్ సీన్స్ అయితే బాగా లేపాడు కీరవాణి. ర్యాంప్ బాగుంది సినిమా, చాలా రోజుల తర్వాత మంచి సినిమా వచ్చింది.
ఆఫ్టర్ డిప్యూటీ సీఎం ఏమైనా క్రేజ్ తగ్గింది? I mean energy
ఇంకా ఎనర్జీ పెరిగింది అన్న, ఇంకా డబుల్ అయింది ఎనర్జీ.
క్లైమాక్స్ చెడగొట్టేశాడు అనేసి.
అలా ఏం లేదు, సూపర్ ఉంది అది.
సంహారమే
కానీ కొంతమంది కొంతమంది
లాస్ట్ వన్ అవర్ అస్సుర సంహారం లాస్ట్ వన్ అవర్.
కొంతమంది బెంగాల్ టైగర్ మూవీ చూసిన ఫీల్ వస్తుంది అనేసి అంటున్నారు.
వంద చెప్పి వంద మంది చెప్పుకుంటారు భయ్యా. అసుర సంహారం లాస్ట్ వన్ అవర్. బాబు గారు జగన్ అన్నే, బాబు గారు జగన్ అన్న ఇది చూపించే లాస్ట్ వన్ అవర్.
మూవీ ఎలా అనిపించింది అన్న?
పిచ్చ పిచ్చగా ఉందా? బెంగాల్ టైగర్ ఎందుకు వచ్చింది?
బెంగాల్ టైగర్ అంటున్నారు, బెంగాల్ టైగర్ చూసినట్టు అనిపిస్తుంది అన్నారు.
సినిమా అయితే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ ఉన్నా కానీ క్లైమాక్స్ సరిపెట్టారు. పార్ట్ టూ సూపర్ ఉండబోతుందని చూపించారు.
బేబీ బేబీ
బాబీ డియోల్.
భయ్యా బెంగాల్ టైగర్ చూడలేదు భయ్యా మేము అసలు ఇప్పుడు వరకు.
ఆ, బెంగాల్ టైగర్
బెంగాల్ చూడలేదు. అది ఎవరిది బెంగాల్ టైగర్? ఎవరిది?
రైతే
రవితేజ కదా, అది చూడలేదు భయ్యా, సారీ. చూసి
వాడుకోలేదు అనేసి అంటున్నారు కదా.
లేదు లేదు, చాలా బాగా చూపించారు బాబీ డియోల్.
ఓకే, సాంగ్స్, ఫైట్స్.
పవన్ కళ్యాణ్ గారి స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగుంది. అక్కడక్కడ సీజీ మిస్ అయింది కానీ సినిమా మాత్రం హైలైట్ ఉంది.
ఓకే, అంటే మీకు ఓవరాల్ గా మూవీలో ఏం నచ్చింది అన్న?
మూవీ నచ్చింది.
ఇంకా చాలా మంది ఎందుకు తీసాడో కూడా తెలియదు.
సాంగ్స్ బాగున్నాయి, మేజర్ గా సాంగ్స్ బాగున్నాయి, బీజిఎమ్స్ చాలా బాగుంది. కీరవాణి గారి బీజిఎమ్స్ కూడా చాలా బాగుంది.
తీసాడో కూడా తెలియదు అనేసి అంటున్నారు కదా, అసలు ఏం అర్థం కాలేదు అనేసి అంటున్నారు.
లేదు అంటే కళ్యాణ్ గారు చాలా రకాలుగా ఉన్నారు. ఫస్ట్ ఫస్ట్ హాఫ్ లో లాగా సెకండ్ హాఫ్ లో లాగా ఉన్నా కానీ స్క్రీన్ ప్రెజెన్స్ అది సీజీ చాలా బాగున్నాయి. కీరవాణి గారు హైలైట్ సినిమా.
అది జస్ట్ కామియో కోసం కనిపించారు అంతే, ఏదో ఆయన ఇష్టంగా ఉంచారు.
బాబీ డియోల్ని చక్కగా వాడుకోలేదు.
ఫ్యాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తారు ఓన్లీ ఫస్ట్ హాఫ్ తో. వాళ్ళు పెట్టిన డబ్బులకి ఫస్ట్ హాఫ్ వరకు న్యాయం చేస్తారు, దాన్ని అయితే వన్ పాయింట్ డౌన్ లేదు. కాకపోతే సెకండ్ హాఫ్ వరకు మాత్రం అందరినీ డిసప్పాయింట్ చేస్తారు ఫ్యామిలీస్.
అన్న, సునీల్ కామెడీ కామెడీ ఎలా అనిపించింది అన్న?
అంత ఏం లేదన్న, కామెడీ అలాంటి ఏం లేదు. ఇంకొకటి ఈ నక్కతో కూడా ఏదో కామెడీ ట్రై చేస్తారు కానీ అంత లేదు. ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే ఆ, ఇప్పుడు మనకి ఆ, ఆచార్యలో ఒక సీన్ ఉంటుంది, చిరంజీవి చిన్నప్పుడు విఎఫ్ఎక్స్ పెట్టి ఏఐ పెట్టి చేశారు. అది దానివల్ల చాలా నెగిటివ్ వచ్చింది అప్పట్లోనే. అది చూసి కూడా వీళ్ళు ఎక్కడ ఏం నేర్చుకోలేదు. అలాంటివి ఒక రెండు సీన్స్ రిపీట్ చేశారు, అది చాలా దరిద్రంగా వచ్చాయి. విఎఫ్ఎక్స్ వరకు దరిద్రంగా వచ్చాయి.
దీంట్లో బాగా తీశారు భయ్యా.
బా
దరిద్రంగా ఉంది. Second half the V F X, second half V F X దరిద్రంగా ఉంది.
Acharya కన్నా బాగానే ఉంది.
మీరు క్రిష్ గారు ఇంతకుముందు డైరెక్ట్ చేసిన గౌతమిపుత్ర శాతకర్ణి అయినా సరే, లేదంటే చిరంజీవి గారు యాక్ట్ చేసిన సైరా అయినా సరే, వాటి వరకు రియల్ లొకేషన్ తీసుకొని చాలా బాగా అనిపించింది. వార్ సీన్స్ అయినా సరే, లేదంటే కొండల సీన్స్ అయినా సరే చాలా బాగా అనిపించాయి. దీనికి వచ్చేసరికి ఏంటంటే ఏదో మేము గ్రాండ్ గా చూపించాలి, విఎఫ్ఎక్స్ పెట్టాలనుకుని ఒక విఎఫ్ఎక్స్ పెట్టారు, అది దరిద్రంగా వచ్చింది. టైం పర్మిట్ కాదు, ఫైవ్ ఇయర్స్ తీసారన్న, టైం పర్మిట్ ఇంకేం కావాలి, ఫైవ్ ఇయర్స్ సరిపోలేదా? పవన్ కళ్యాణ్ గారు లేని సీన్స్ కూడా చాలా దరిద్రంగా వచ్చాయి. ఎందుకంటే ఆయన పెట్టిన ప్రతి విఎఫ్ఎక్స్ లో పెట్టినా సరే ఎందుకు మరి ఆర్టిఫిషియల్ కనిపించింది, తెలిసిపోతుంది. ఎంత మీరు కంటెంట్ లేకపోయినా సరే ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ వరకు బాగానే ఉంది కదా. ఫస్ట్ హాఫ్ వరకు ఆయన మ్యానరిజమ్స్, ఆయన డైలాగ్స్, ఆయన యాక్షన్ సీన్స్ తో లేపారు. ఆ సెకండ్ హాఫ్ మిస్ అయింది, కంప్లీట్ గా బ్యాక్ ఫైర్ అయింది.
బాబీ డియోల్ని అసలు ఎందుకు పెట్టారు, వాడుకోలేదు సరిగ్గా?
లేదు లేదు, ఆయన చాలా బాగా వాడుకున్నారు. ఆయన యాక్టింగ్ అయినా సరే, లేదంటే డైలాగ్ డెలివరీ అయినా సరే, ఆయన ఎలివేషన్స్ అయినా సరే చాలా బాగా పడ్డాయి. స్టార్టింగ్ లో అయినా సరే, ఎండింగ్ లో అయినా సరే. అంత ఏం లేదన్న లీడ్ అసలు ఏదో ఇప్పుడు ఎలా అంటే రెగ్యులర్ సినిమాకి ఇంటర్వల్ బ్లాక్ ఎలా పడేద్దు దానికి అలా పెట్టుకున్నారు అంతే. ఒక ట్రిపుల్ ఆర్ ఇది పెట్టి అది ఫేక్ అన్నది. పార్ట్ డెఫినెట్ గా వస్తుంది, కాకపోతే అది ఏ రేంజ్ లో ఆడుతుందో చూసుకోవాలి. ఎందుకంటే సెకండ్ హాఫ్ ఇంకొంచెం గ్రిప్పింగ్ గా తీసుకుంటే సెకండ్ పార్ట్ మీద కొంచెం ఇంప- ఇది వచ్చేది, ఇంట్రెస్టింగ్ వచ్చేది. బట్ లేదు, ఫస్ట్ హాఫ్ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాన్స్ కి అయితే న్యాయం చేశాడు. లాస్ట్ ఫైట్ బాగుంది, ఫైట్ ఒకటి చాలా బాగుంది. ట్వంటీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ చాలా బాగుంది. సింగిల్ హ్యాండ్ గా అయిపోయింది బీజిఎం. ఇది కాకుండా సెకండ్ హాఫ్ లో కంటెంట్ లేదు, నేను చెప్పేది అది. కంటెంట్ ఉండి సెకండ్ హాఫ్ ఇంకొంచెం బాగా తీసుంటే
ఫైవ్ ఇయర్స్ తీసాడు సినిమాని, ఎంత కష్టపడి తీసాడు, దానికి న్యాయం చేశాడు లేదు.
హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు అన్న.
అది అది
ఫస్ట్ హాఫ్ వరకు న్యాయం చేశాడు. మనం ఏదైతే పవర్ స్టార్ ఫ్యాన్స్ గా మనం థియేటర్ కి వెళ్తామో, ఫ్యాన్స్ గా మనం థియేటర్ కి వెళ్తామో, మనకైతే ఫుల్ మీల్స్ పెట్టాడు.
ఎక్కడైతే యాప్ చేస్తాడో ఎక్కడైతే యాప్ చేస్తాడో అక్కడ కీరవాణి మ్యూజిక్ తో దుమ్ము లేపి పడేసాడు అన్న.
ఒక న్యూట్రల్ ఆడియన్స్ కి ఏదైతే కావాలో అది మిస్ అయింది.
ఎలా అనిపించింది అన్న?
మూవీ బాగుంది, డీసెంట్గా ఉంది మూవీ. యా, చూడొచ్చు ఫ్యామిలీతో. యా,
సాంగ్స్ కానివ్వండి, ఫైట్స్,
సాంగ్స్ అంతా బాగుంది కానీ కొంచెము ఈ call animation, yeah C G అసలు అస్సలు బాగాలేదు, సెట్ కాలేదు అస్సలు. క్లైమాక్స్ కూడా బా- బాగా తీయలేదు. ఫస్ట్ హాఫ్ బాగుంది, చూడొచ్చు. సెకండ్ హాఫ్ కూడా బాగుంది, ఫైట్స్ బాగున్నాయి. సో ఇంటర్వెల్ బ్యాంగ్ మంచిగా ఉంటుంది. యాక్టింగ్ బాగుంది, పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ చాలా బాగుంది.
ఎనర్జీ ఏమైనా తగ్గిందా పవన్ కళ్యాణ్ గారి?
అరే ఎనర్జీ తగ్గేది ఉంటుందా? ఎనర్జీ తగ్గేది ఉండదు, పైకే ఉంటుంది ఎనర్జీ.
ఓకే, అంటే ఇప్పుడు మీరు జ్యోతికృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారిని సరిగ్గా హ్యాండిల్ చేశారా చేయలేదా?
Yeah, I mean like so first half like Krish గారి డైరెక్షన్ అన్నట్టు విన్నాం కదా, సో అది పర్ఫెక్ట్గా ఉండే. సో సెకండ్ హాఫ్ వచ్చేసరికి లైక్ అంత you know ఆ you know ఆ ఎనర్జీ మ్యాచ్ అవ్వలేదు మూవీ. సో యా,
అంటే ఇప్పుడు మన హీరోయిన్ కూడా సరిగ్గా వాడుకోలేదు నిధి అగర్వాల్ అనేది.
ఏ నిధి అగర్వాల్ యాక్టింగ్ బాగానే ఉంది. లైక్ మేబీ సెకండ్ పార్ట్లో మనం ఇంకా బెటర్ చూస్తామేమో. సో నిధి అగర్వాల్ది మేబీ సెకండ్ హాఫ్లో చూడొచ్చు మనం. I mean యా బీజిఎం కీరవాణి గారి మ్యూజిక్ అమేజింగ్ ఇచ్చారు.
background music కానివ్వండి.
లైక్ యా I mean మనము what call ఇంటర్వ్యూస్లో కూడా చూసాం కదా, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది like one of the heroes Keeravani గారు కూడా మూవీకి మ్యూజిక్ చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్కోర్ చాలా బాగుంది. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.